Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో అందరికీ చాలా ఫేవరెట్ అయిన గులాబ్ జామ్ తయారు చేయబోతున్నానండి. అది కూడా ఇంట్లో మిగిలిన బ్రెడ్ ముక్కలు ఉంటాయి కదా, ఎప్పుడైనా మనం బ్రెడ్ తెచ్చుకున్నప్పుడు 4 ముక్కలు అలా పక్కన పడేస్తూ ఉంటాము. వాటితో చాలా ఈజీగా చాలా తొందరగా ఏ విధంగా గులాబ్ జామ్ తయారు చేయాలని చెప్పేసి ఇంకా ఈరోజు వీడియో అండి. మరి అస్సలు మిస్ కాకుండా వీడియోలోకి వెళ్ళి ఈ బ్రెడ్ గులాబ్ జామ్ తయారీ విధానం ఎలా అని చూసేద్దామా. ఇంకా దానికోసమైతే నేను ఒక 6-7 పీసులు బ్రెడ్ ముక్కలు అయితే తీసుకున్నానండి. మీరు మిల్క్ బ్రెడ్ కానీ వీట్ బ్రెడ్ కానీ ఏదైనా ఉపయోగించుకోవచ్చు. దానికి సైడ్నున్న ఇవన్నీ ఇలా కట్ చేసేయాలన్నమాట. ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే మనం గులాబ్ జాము రౌండ్గా చుట్టినప్పుడు బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. ఇవి కట్ చేసేసాం కదా సైడ్స్వి, ఇవి పాడేయాల్సిన అవసరం లేదండి. ఇది వచ్చి మీరు గులాబ్ జామ్ వేపినప్పుడు దాంట్లోనే డీప్ ఫ్రై కింద చేసుకు తినేయచ్చు, బాగుంటుంది టేస్టీగాను. లేదంటే కనుక మీరు మిక్సీలో పౌడర్ చేసేసి బ్రెడ్ క్రమ్స్ కింద కూడా తయారు చేయొచ్చు అనమాట. మనం బ్రెడ్ క్రమ్స్ తయారు చేసి పెట్టుకున్నామంటే కనుక ఎప్పుడైనా మనం పిల్లల కోసం కట్లెట్స్ లాంటివి చేసి ఇచ్చినప్పుడు దాన్ని పైన కోటింగ్ కింద పెట్టామంటే అవి కూడా క్రిస్పీగా ఉంటాయి. ఇంకా బ్రెడ్ సైడ్స్ కట్ చేసేసిన తర్వాత ఈ విధంగా 4 4 ముక్కల కింద కట్ చేశాను. కట్ చేసిన తర్వాత మిక్సీ జార్లో వేస్తున్నానండి. వేసిన తర్వాత మెత్తగా పౌడర్ అయితే చేయాలి. మనం చేత్తో కూడా చేసేయచ్చు కానీ అక్కడక్కడ ముక్కలు ఉండిపోతాయి అన్నమాట. ఈ విధంగా చేస్తేనే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో నేను ఒక 1 టేబుల్ స్పూన్కి మిల్క్ పౌడర్ వేస్తున్నాను. మిల్క్ పౌడర్ ఆప్షనల్ అండి. మిల్క్ పౌడర్ వేస్తే కనుక టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా తర్వాత దీంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్కి నేను పాలు అయితే వేసాను. పచ్చి పాలు కానీ లేదంటే కనుక కాచినవైనా ఏమైనా వాడుకోవచ్చు. ముందే ఎక్కువ వేసారంటే కనుక బ్యాటర్ వచ్చేసి పలచన అయిపోతుంది అనమాట. ముందు ఒక 1 టేబుల్ స్పూన్ వేయండి. వేసిన తర్వాత బాగా కలపండి. ఆ తడికి మనకి చపాతీ ముద్ద కింద అయిపోతుంది అనమాట. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే కనుక ఇంకొక 4 చుక్కల పాలైతే యాడ్ చేసుకోండి. ఇంకా బాగా కలిపేసాను గట్టిగానే. కలిపేసి నేను పక్కన ఒక 5 నిమిషాలు వదిలేసాను అనమాట. ఈలోపు షుగర్ సిరప్ అయితే తయారు చేస్తూ ఉన్నాను. ఇంకా నేనైతే చిన్న చిన్న గులాబ్ జామ్ సైజులు చిన్న చిన్న రౌండ్ బాల్స్ అయితే చేస్తున్నానండి. మీరు మీకు నచ్చిన షేప్లో అయితే చేసుకోవచ్చు, కొంచెం పెద్దగా కూడా చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్నగా చేశాను అనమాట, చూడడానికి బాగుంటుంది కదా అని చెప్పి చిన్న చిన్నగా చేశాను. ఇన్ని బాల్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయాలన్నమాట. ఇంకా దానికోసం అయితే నేను కడాయి పెట్టానండి. కడాయి పెట్టి ఆయిల్ వేశాను. ఆయిల్ వేడెక్కిందా లేదా అని చూసుకోవడానికి ఒకటి వేసానండి. నూనె వచ్చేసి మరీ మరిగిపోకూడదు అనమాట. కొంచెం వేడిగా ఉన్నప్పుడే వీటిని వేస్తూ నెమ్మదిగా ఫ్రై చేస్తూ ఉండాలి. అప్పుడే లోపలికి కూడా బాగా వేగుతుందనమాట. మీరు ఎక్కువ మంట పెట్టేసి మీరు బాగా నూనె కాసి కనుక వేసినట్లయితే వెంటనే పైన గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది, లోపల వచ్చేసి పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకని చెప్పేసి మీరు ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత నెమ్మదిగా మీరు వీటిని ఫ్రై చేస్తూ ఉండండి. ఇంక ఇక్కడ మీరు చూసారంటే చాలా బాగా వచ్చాయి కదా. ఇంకో విషయం మర్చిపోయానండి చెప్పడం. నేను చిటికెడు వంట సోడా కూడా వేసాను అనమాట. ఆ వీడియో వచ్చేసి క్లిప్ మిస్ అయిపోయింది. చాలా తక్కువగా వంట సోడా కూడా వేసాను నేను. అంటే బేకింగ్ సోడా అంటారు కదా, అది వేసాను అనమాట. అవి వేసినప్పుడు ఏంటంటే కొంచెం వేపినప్పుడు చిన్న బాల్స్ కొంచెం ఉబ్బి వస్తాయన్నమాట. అందుకని అవి కూడా కొంచెం వేసాను. వేసిన తర్వాత బాగా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసానండి. షుగర్ సిరప్ వచ్చేసి నేను ముందే తయారు చేశానని చెప్పాను కదా, ఇంకా షుగర్ సిరప్ తయారీ విధానం చూద్దామండి. ఒక గిన్నె స్టవ్లో పెట్టి దాంట్లో ఒక అర లీటరు మంచినీళ్ళు అయితే వేసాను. దాంట్లోనే ఒక అరకిలో పంచదార అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత పంచదార వచ్చేసి బాగా మెల్ట్ అవ్వాలన్నమాట. మెల్ట్ అయ్యి ఒక 2-3 నిమిషాలు పంచదార పాకం మరిగితే సరిపోతుంది. ఎక్కువగా మరగబెట్టారంటే కనుక ఇది క్రిస్టల్ కింద ఫామ్ అయిపోతూ ఉంటుంది. చాలామందికి షుగర్ సిరప్ తయారు చేయడం రాదనమాట. అటువంటి సమయంలో మీరు దీంట్లో ఒక 2 డ్రాప్స్ ఏంటంటే లెమన్ జ్యూస్ కానీ లేదంటే కనుక వెనిగర్ కానీ వేసుకుంటే కనుక జ్యూస్ జ్యూస్లానే ఉంటుందన్నమాట ఆ షుగర్ సిరప్ అనేది. నేను ఇప్పుడు వేసింది ఏంటంటే ఇలాచీ ఎసెన్స్ వేసాను. ఇలాచీ లేదని చెప్పేసి ఇలాచీ ఎసెన్స్ అయితే వేసాను. వేసేసి వేడిగా ఉన్న ఆ పాకంలోనే మనం ఫ్రై చేసి ఉంచిన ఈ వేడి గులాబ్ జామ్స్ వచ్చేసి ఇందులో వేసేస్తున్నానండి. రెండు వేడిగా ఉన్నప్పుడు ఏంటంటే త్వరగా అవి ఉబ్బి పెద్దగా అవుతాయన్నమాట. ఇంక నేను మూత పెట్టేసి ఒక అరగంట సేపు అయితే అలా ఉంచేసాను. అరగంట తర్వాత నేను మూత తీసి చూస్తున్నానండి. చాలా జ్యూసీ జ్యూసీగా అయితే గులాబ్ జామ్ తయారైపోయింది. ఇంతకంటే ముందు కొంచెం పెద్దగా అయినాయి కదా, ఇంకా కొంచెంసేపు ఉంచామంటే కనుక ఇంకా పెద్దగా అవుతాయి అన్నమాట. నేను ఆ రోజు కట్ చేసి చూపించలేదు, ఇది తయారైపోయిన వెంటనే తినడంలోనే ఉన్నామన్నమాట. అందుకని చెప్పేసి చాలా చాలా బాగుందని మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఈరోజు మన ఛానల్లో ఇంట్లో మిగిలిన బ్రెడ్ ముక్కలతో బ్రెడ్ గులాబ్ జామ్ ఎలా తయారు చేయాలని చెప్పేసి చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇన్స్టాగ్రామ్లోను ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. మీకు నచ్చిన రెసిపీ ఏంటనేది కమెంట్లో అడగండి, ఖచ్చితంగా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.